ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. హరి ఓం. ఓం ధన్వనాగా ధన్వనా జింజయేమ ధన్వనా తీవ్ర సమథో జయేమ ధనుష్శత్రోరవకామం కృణోతి ధన్వనా సర్వా ప్రదిశో జయేమ. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం కుజగ్రహదేవతాయై నమో నమః. హరి ఓం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం అంగారకగ్రహదేవతాయే నమః. ఇప్పుడు కాలచక్ర గమనంలో అంతరిక్షంలో కుజగ్రహ ప్రాముఖ్యత ప్రాధాన్యత మనకి ఈ జనవరి ఇరవై ఒకటో తేదీన మరి ఆయన ఆ అంగారకుడు ఇప్పటి వరకు కూడా ఇరవయో తారీఖు వరకు కర్కాటక రాశిలో నీచస్థితిని పొంది పునర్వసు నక్షత్రంలో ఉంటూ స్తంభించి వక్రీగమన స్థితిలో ఉండి ఈ నెల అంటే జనవరి ఇరవై ఒకటో తేదీన మిథున రాశిలోకి పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంతోనే ఆ రాశిలోకి ప్రవేశించడం వలన మనకున్నటువంటి ద్వాదశ రాశుల వారికి ఆ కుజగ్రహ ప్రభావం నిన్నటి వరకు ఒకలాగా ఉంటే మరి ఆయన మిథున రాశిలోకి ప్రవేశించిన ఆ వక్రీగమన స్థితి కొన్ని రోజుల వరకు ఏ విధంగా ఉంటుంది, అలాగే తదుపరి అనగా ఈ ఇరవై ఒకటో తేదీ జనవరి నుండి కూడా ఆయన పునర్వసు నక్షత్రంలో వక్రీగమనంలో ఉంటూ ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన అదే మిథున రాశిలో పునర్వసు నక్షత్రంలో ఉంటూ డైరెక్ట్ పొజిషన్ అంటే రుజుమార్గంలోకి ఆయన మరలా ముందుకు ప్రయాణం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మార్పులు అనేవి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన మరలా మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి అనగా మీనరాశి వారికి ఈ ఇరవై తొమ్మిది రోజులు ఒకలా ఉంటే ఆ తదుపరి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి మరొకలాగా ఆయన యొక్క రుజుమార్గ ప్రయాణం ద్వారా ఎన్నో మార్పులు చేర్పులు మన దేశం మీద మన రాసుల మీద వ్యక్తిగత ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ కుజ మహానుభావుడు ఈయనకి భౌముడు అని అంగారకుడు అని నామకరణాలు చాలా ఉన్నాయి, అజ అని.
ఈ అంగారకుడు ఆవేశపూరితమైనటువంటి ఆలోచనని వక్రించేటటువంటి, అసలు ఆలోచన చేయకుండా అనుకున్న సమయంలోనే కార్యాన్ని చాలా వేగంతో కార్యదీక్ష మనసులో అనుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి మహాధైర్యశాలి ఈ మహానుభావుడు అంగారకుడు. మరి వీరికి ఈ ద్వాదశ రాశుల్లో అష్టమ రాశి అయినటువంటి వృశ్చిక రాశి కూడా ఇంకొక పోర్ట్ఫోలియో అనేది ఆయనకి సంప్రాప్తించింది. మరి ఈ వృశ్చిక రాశి జలరాశి అయ్యి ఆవేశంలో మరలా అంతర్గత ఆలోచనలు తెలియజేస్తూ ఒక మనిషి యొక్క లేదా ఒక జీవి యొక్క ఇన్నర్ ఆర్గాన్స్ మీద ప్రభావం చూపించేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడికి ఉంది. ముఖ్యంగా ఈ కుజుడు తన యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త మరియు ధనిష్ట నక్షత్రాలను పరిపాలిస్తూ మేష వృశ్చిక రాశులకి ఆధిపత్యం వహిస్తూ ఈయన ఎంత ధైర్యశాలో, ఎంత కార్యదీక్షాపరుడో అంతటి ఆవేశపరుడు. అలాగే ఆయన అనుకోంగానే పని గనక జరగకపోయినట్లయితే ఆ ఆవేశంతో తన యొక్క అంటే ఆ మనిషి తన యొక్క వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని, లక్షణాలను కోల్పోయి ఉగ్రస్వరూపుడై తన యొక్క పర్సనాలిటీని కోల్పోయేటటువంటి పరిస్థితి ఈ కుజ భగవానుడు ఇస్తాడు. అయితే కుజుడు ప్రస్తుతానికి మరి ఫిబ్రవరి ఇరవై నాలుగున మిథునంలో రుజుమార్గం అవలంబిస్తూ కర్కాటకంలోకి మరలా ఏప్రిల్ మూడో తేదీన నీచ స్థితిని పొందుతాడు ఈ పునర్వసు నక్షత్రంలో. అందులో ఏప్రిల్ పన్నెండో తేదీ వరకు కూడా ఈ పునర్వసు నక్షత్రంలో ఉంటూ పన్నెండో ఏప్రిల్ పన్నెండో తేదీ నుంచి పుష్యమి నక్షత్రంలోకి కుజుడు వచ్చినప్పుడు తన యొక్క నీచ స్థితిలో ఉన్నప్పుడు మన దేశపరంగా కానీ వ్యక్తిత్వ జాతకాల పరంగా ఇంకా మహాఘోరాలు జరగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు నీచ స్థితి వేరు, ఆయన నక్షత్రంలో పుష్యమి నక్షత్రంలో ఉన్న పరిస్థితి వేరుంటుంది, మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరుంటుంది. ఆయన యొక్క దృష్టిలు మారుతాయి. కుజుడి యొక్క దృష్టిలు చాలా చాలా గొప్ప ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ప్రతి గ్రహము ఏడో దృష్టితో చూస్తే ఈయన ఏడో దృష్టితో పాటుగా తనున్నటువంటి రాశి నుంచి నాలుగో దృష్టితో అవతల రాశిని, ఎనిమిదో దృష్టితో మహాఘోరమైనటువంటి దృష్టి అది, ఆ దృష్టితో ఇంకొక రాశుల్ని కూడా చూస్తూ ఉంటాడు. మరి ఇవన్నీ కూడా జూన్ ఆరో తేదీ అంటే ఈ సంవత్సరం జూన్ ఆరో తేదీ వరకు కూడా ఈ మహానుభావుడు మరి ఈ కర్కాటక రాశిలోనే తన యొక్క సంచారాన్ని గావిస్తూ కొన్ని కొన్ని సమయాలలో ఆయన యొక్క నక్షత్రాల రీత్యా విపత్తులని, ఘోరాలని, ప్రమాదాలని సూచించినప్పటికీ కొన్ని రోజుల వరకు కూడా, అంటే నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, కొన్ని రోజుల్లో ఆయన మంచి ప్రభావాలని కూడా కొన్ని రాశుల వారికి కలుగు చేస్తారు. అట్లాగే ఈయన మే రెండు వేల ఇరవై ఐదు పన్నెండో తేదీ నుండి కూడా జూన్ ఏడో తారీఖు వరకు కూడా ఆశ్లేష నక్షత్రం బుధ నక్షత్రంలో ఉండటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి కొన్ని పరిస్థితుల్లో తేడాలు చాలా వస్తాయి. కాబట్టి ఈ కుజ మహానుభావుడు గురించి చెప్పాలంటే ముఖ్యంగా ధైర్యవంతులు, ఆవేశపరులు, అనుకున్న వెంటనే కార్యాన్ని సఫలీకృతం చేసేటటువంటి వారు, అట్లాగే కొంచెం గర్వము, అహంకార దర్పము ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా ఉన్నటువంటి వారు, ముఖ్యంగా మిలిటరీ వారు, పోలీస్ శాఖ వారు, పోలీసులకు సంబంధించిన వారు, ప్రస్తుతం అయితే న్యాయమూర్తులు, న్యాయస్థానాలు, ధర్మక్షేత్రాలు, అట్లాగే పుణ్యతీర్థాలు, విద్యాలయాలు, కార్పొరేట్ ఆసుపత్రులు, తంతి తపాలా, అట్లాగే రైలు విమాన మార్గాలు, ప్రయాణాలు, ఇట్లా ఎన్నోటి మీద ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీద ఈ యొక్క కుజ కుజగ్రహ ప్రభావ దృష్టి నాలుగో దృష్టి పడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్లో వైద్యపరంగా ఎన్నో వినూత్నమైనటువంటి మార్పులు కలుగుతాయి. అంతకుముందు చేసినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా బయటపడే అవకాశాలు ఉంటాయి. డాక్టర్లు, అట్లాగే ఈ డాక్టర్లు చదువుకునేటటువంటి విద్యాలయాలు, కార్పొరేట్ హాస్పిటల్స్లో కొన్ని ఇబ్బందికరమైనటువంటి చర్యల ద్వారా ఆ వార్తలు ప్రపంచానికి చేరి అది కొంత ఆంధ్రప్రదేశ్ మీద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క వైద్య రంగానికి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైనా సరే కొంత దీక్ష వహించి ఆ వైద్యాలయాలను అట్లాగే అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితుల నుండి ముందుకు తీసుకెళ్లేటటువంటి ఆలోచన తీరుని చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడు కుజ కుజ భగవానుడు పునర్వసు నక్షత్రంలో ఉండి ఆ మంత్రుల ద్వారా ఆ యొక్క సంస్థలని సిట్రేట్ చేసే పరిస్థితి కలుగుతోంది. అట్లాగే కొన్ని యుద్ధాలకి మంతనాలు కూడా అంతర్గతంగా జరిగేటటువంటి పరిస్థితి కలుగుతోంది. అలాగే ఈ యొక్క కుజగ్రహ ప్రభావం ఏప్రిల్ మూడు నుండి నీచస్థితి కర్కాటక రాశిలోకి ఆయన యొక్క ఆగమనం ద్వారా కొన్ని రాష్ట్రాల యందు భూ సర్వేలలో ఉన్నటువంటి కొన్ని మర్మగర్భమైనటువంటి పరిస్థితులు బయటకు వస్తాయి. వాటి ద్వారా రైతులకి అట్లాగే సొంత భూములు ఉన్నటువంటి వారికి వ్యవసాయం అంటే అగ్రికల్చరల్కి సంబంధించినటువంటివి, దేవాలయాలకి సంబంధించినటువంటి భూముల యందు కొన్ని అంతకుముందు జరిగినటువంటి కొన్ని మోసపూరితమైనటువంటి వ్యవహారాల యందు కొన్ని మార్పులు తీసుకువచ్చి కొన్ని రాష్ట్రాల వారు వాటిల్ని పూర్తిగా కూడా ఆ యొక్క వ్యవస్థలకి, ఆ యొక్క వ్యక్తిగత మనుషులకి కూడా వాటిని మళ్ళీ యథావిధిగా చేసేటటువంటి పరిస్థితి, అంటే క్రమశిక్షణ, సరైనటువంటి ప్రణాళిక ప్రణాళికలను ఏర్పాటు చేసి కట్టుదిట్టం చేసేటటువంటి పరిస్థితులు కూడా ముందు ముందు కనిపిస్తాయి జూన్ లోపల. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావం వలన కొన్ని చోట్ల ఆయుధాలు, అంటే రైళ్లలో కానీ, విమాన సంస్థల ద్వారా అంటే విమానాల ద్వారా కానీ కొన్ని ఆయుధాలు, శస్త్ర పరికరాలు అంటే ఆపరేషన్స్కి సంబంధించినటువంటి శస్త్రాలు అంటే కత్తిర్లు కావచ్చు, లేకపోతే రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా, అట్లాగే కొన్ని గనులకి సంబంధించినటువంటి ఐరన్ లోహాలు, అట్లాగే బండలు, మనకి మార్బుల్స్, గ్రానైట్స్ వేస్తాం. ఆ గ్రానైట్స్కి సంబంధించినటువంటి క్వారీలలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా కనిపించే అవకాశం ఈ రెండు మూడు నెలల్లో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ కుజగ్రహ ప్రభావము కొన్ని రాసుల వారికి కొన్ని ఆపదలని కలుగజేసే పరిస్థితి ఉంది. స్థిర చరాస్తుల విషయంలో కొన్ని శాశ్వతమైనటువంటి పరిష్కారాలు దొరికేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ కుజగ్రహ భగవానుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన మాత్రమే మనకున్నటువంటి కోపము, ఆవేశము, అజ్ఞానము తొలగించుకొని వాటిల్ని ఆలోచనగా ప్రిపేర్ చేసుకునేటటువంటి శక్తి, కొత్తగా నూతన ఆవిష్కరణలు చేసేటటువంటి శక్తి, ఆలోచన తత్వం మారి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కానీ బంధువులతో కానీ గొడవలు లేకుండా, కయ్యాలు దొవ దవ్వకుండా మనల్ని మనం కాపాడుకునేటటువంటి పరిస్థితి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల కలుగుతుంది. ఎందుకంటే మిథున రాశిలో ఉన్నటువంటి కుజుడు కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు పైన దృష్టి పడటం వలన ఈ కుజకేతువుల యొక్క మిశ్రమ ఫలితాలు కూడా కొన్ని రాశుల వారికి, అట్లాగే దేశానికి, మన యొక్క రాష్ట్రాలకి కూడా కొన్ని రాష్ట్రాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కలుప కనపడుతోంది. అట్లాగే ఈ యొక్క కుజుని యొక్క దృష్టి, సప్తమ దృష్టి మనకి తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుస్సు రాశి మీద, అట్లాగే పదవ రాశి అయినటువంటి మకర రాశి మీద ఆ దృష్టి కేంద్రీకరించడం వలన ఆ యొక్క న్యాయస్థానాలు, న్యాయవాదుల మీద కొన్ని అభాండాలు పడేటటువంటి పరిస్థితి, అంతకుముందు వాళ్ళు పెట్టినటువంటి కొన్ని సంస్కారయుతమైనటువంటి స సంతకాల వలన, వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని మాటల వలన కొంతమందిని న్యాయస్థానాల నుంచి తప్పించుకోవటం తప్పించేటట్టు చేయటం వలన కొంతమంది జడ్జీలకి, న్యాయవాదులకి, లాయర్లకి కూడా అపకీర్తి, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలగడానికి అవకాశం ఉంది. అట్లాగే ముఖ్యంగా మకర రాశి మీద ఈ యొక్క కుజదృష్టి వలన ఉద్యోగ ప్రయత్నార్థమై చేసేటటువంటి వారందరికీ కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి, అంటే జ్ఞానం లోపించటం, వాళ్ళకు ఉన్నటువంటి హైపర్ యాక్టివ్నెస్ వలన, లేకపోతే అబద్ధాలు చెప్పడం ద్వారా ఉద్యోగపరమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు కూడా కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే కొన్ని రాష్ట్రాల వారు జల సంబంధితమైనటువంటి ఇష్యూస్ పరంగా కూడా వాగ్వాదాలు చేసుకొని పార్లమెంటు దాకా కూడా వెళ్ళే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి నీటిపారుదలకు సంబంధించినటువంటి కొన్ని వ్యవస్థలు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్లు కానీ ఇవి రెండు సమన్వయం చేసుకుని సరైనటువంటి ప్రణాళికలు, ఆలోచనల ద్వారా, అట్లాగే వాళ్ళు చేసేటటువంటి కొన్ని వినూత్నమైనటువంటి ప్రక్రియలు, కొత్తదనాన్ని ఆపాదించడం ద్వారా, కొత్త కొత్త న్యూ క్రియేషన్స్ ద్వారా వీరు ఆ యొక్క నీటికి సంబంధించినటువంటి అనుసంధానమైనటువంటి విషయాలలో వీరు కొంతవరకు తమ యొక్క మేధస్సును ఉపయోగించుకోవడం ద్వారా ఎప్పటి నుంచో ఉన్నటువంటి వారి ఇరువురు మధ్య అంటే సఖ్యత ఎక్కడైతే లోపించిందో, ఎక్కడైతే కోర్టు వివా వివాదాలు నడుస్తున్నాయో ఈ నీటి పరంగా వాటి యందు కొన్ని మాటా ముచ్చట్లు జరగడం ద్వారా వారి మధ్య సఖ్యతతో కూడినటువంటి కొన్ని బాండింగ్స్ అంటే వ్రాతపూర్వకమైనటువంటి అనుసంధానం కలుగుతుంది. దాని ద్వారా కూడా రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి కలగడానికి ఈ కుజ భగవానుడి యొక్క దృష్టి చాలా ఉపయోగపడుతోంది. ముఖ్యంగా తంతి తపాలా కానివ్వండి, విమానయాన సంస్థల్లో కానివ్వండి, లేకపోతే ఈ రైల్వే శాఖల్లో రైల్వేకి సంబంధించినటువంటి విషయాలలో కొన్ని వినూత్నమైనటువంటి ఆలోచనలు చేయటం ద్వారా, కొన్ని పద్ధతుల ద్వారా, కొత్త సిస్టమ్స్ అవలంబించడం ద్వారా వాటి యొక్క ఆర్థికపరమైనటువంటి రేట్లు పెరిగినా కూడా కొంత సౌలభ్యకరమైనటువంటి, అందరికీ అనుకూలమైనటువంటి ఆ యొక్క ప్రయాణ యానం ద్వారా సంతోషాన్ని కలిగించే పరిస్థితి కూడా కుజ భగవానుడు కలుగజేస్తున్నాడు. ఏదేమైనా ఈ కుజుడు వక్రీగమన స్థితిలో ఉన్నంత వరకు కొంత క్లమ్జీనెస్తో ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి పరిస్థితులు, కొన్ని రకాలైనటువంటి వాగ్వాదనలు, లాయర్ల మధ్య సరైనటువంటి సాంగత్యం లేక, మెకానికల్ ఇంజనీరింగ్స్ కానివ్వండి, లేకపోతే అగ్రికల్చర్ సర్వేస్ విషయంలో కానివ్వండి, కొన్ని అవకతవకలు, ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క ఇంజనీరింగ్ వ్యవస్థకి సంబంధించి ఎవరైతే చదువుతున్నారో వారు దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజల ద్వారా కానీ, సుబ్రహ్మణ్య పాశుపత హోమాలు కానీ, అభిషేకాలు కానీ చేయటం ద్వారా, లేకపోతే కుజగ్రహ దానాలు ఇవ్వటం ద్వారా, ఇట్లా మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు మన యొక్క సనాతన ధర్మంలో, వైదిక ధర్మంలో ఉన్నాయి. కాబట్టి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచన కావచ్చు, మనకున్నటువంటి దైవ మంత్రాల యొక్క అనుసంధానంతో గ్రహాలని మనం శాంతింపజేసుకొని, ఎందుకంటే మనకున్నటువంటి నెగిటివ్ ప్లానెట్స్లో, మేల్ఫిక్ ప్లానెట్స్లో కుజగ్రహం అత్యంత కీలకమైనటువంటి పాత్ర, చాలా ఆవేశపూరితమైనటువంటి పాత్ర కూడినటువంటిది ఈ యొక్క కుజగ్రహం. కాబట్టి ఈ కుజగ్రహాన్ని శాంతింపజేయాలంటే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మంగళవారము ఉదయం ఆరున్నర నుంచి ఏడున్నర గంటల మధ్యలో ఏదైనా రావి చెట్టు కింద, ఆయన పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి, మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి, చక్కగా రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగపడికలికి అభిషేకం చేసుకోవడం ద్వారా ఉద్యోగ పరి ఉద్యోగాలు ఎవరికైతే లేట్ అవుతున్నాయో చక్కటి ఉద్యోగాలు కలుగుతాయి. దంపతుల మధ్య సఖ్యతకి ఈ నాగేంద్ర స్వామి చాలా ఉపయోగపడతాడు, సత్సంతానం కలుగుతుంది. ఎవరైతే గర్భపాతాలు అనుభవిస్తున్నారో, అంటే అబార్షన్స్ జరుగుతున్నాయో వారికి ఇది మనం గనక ఈ సమయంలో కుజుడు సరిగ్గా లేనప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వాళ్ళకి చాలా ఉపయోగకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇవన్నీ కాకుండా ఓన్ జాతకం అంటే వారి యొక్క సొంత జాతకం, డేట్ ఆఫ్ బర్త్ అవి కనుక కరెక్ట్గా ఉండి వాటిల్లో ఈ కుజగ్రహం మంచిదా చెడుదా అని తెలుసుకుంటేనే వీటిల్లో కొన్ని మంచి చెడులు మీకు వర్తిస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పేటటువంటి ఈ ద్వాదశ రాశుల వారికి అన్నీ జరగాల్సిన సందర్భము అవకాశం ఉండదు. వ్యక్తిగత జాతకమే మనకి శ్రీరామ రక్ష. అది సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి మాత్రమే మనం ఆ జాతక పరిశీలనని తెలిసినటువంటి వారి ద్వారా, ఆ విజ్ఞానం నవగ్రహ విజ్ఞానం ఉన్నవారి ద్వారా మాత్రమే సంభాషించుకొని దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటేనే జాతక ఫలితాలు అన్వయింపబడతాయి. ఇది పురాణ గాథలు, పురాణ శ్రవణము విన్నట్టుగా ఈ జ్యోతిష్య ఫలితాలను వినటం ద్వారా ఎటువంటి ప్రయోజనము ఉపయోగము లేదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నట్టుగా మనకి ఎన్నో రకాలైనటువంటి శత్రుబాధలు, రోగబాధలు, రుణబాధలు ఇలాంటివన్నీ కూడా పక్కింటి వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో, అయిన వాళ్ళతో ఇలా ఎన్నో రకాలైనటువంటి గొడవలకి కారణమే కుజ భగవానుడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మాట్లాడే పద్ధతిని మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు సంయమనము, ఆలోచన విధానం మార్చుకోవాలి. మాట్లాడేటప్పుడు కోపం వచ్చినా సరే లోపలికి దిగమింగుకొని చక్కగా వాళ్ళతో వ్యక్తిగతంగా అనుకూలంగా మాట్లాడితే గనక వారికి చక్కటి కుజగ్రహ అనుగ్రహం లభిస్తుంది అన్నిటికీ. అందుకనే సుబ్రహ్మణ్య ఆరాధన వీరికి చాలా శ్రేయస్కరం. simha rasi. simha rasi వారికి జనవరి ఇరవై ఒకటవ తేదీ నుండి ఏప్రిల్ మూడవ తేదీ వరకు కుజుడు లాభస్థానంలో చాలా దిగ్విజయంగా వారు అనుకున్న కోరికలు సిద్ధించేటటువంటి పరిస్థితిని simha rasi వారికి సూచిస్తున్నాడు. ఎందుకంటే simha rasi వారికి గత కొద్ది నెలలుగా గ్రహస్థితి ఏ గ్రహమైనా సరే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉండి ఏవి అనుకూలించగా సరే జాతకరీత్యా వారికి లగ్నరీత్యా కావచ్చు, దశ అంతర్దశల రీత్యా కావచ్చు, కొన్ని అనుకూలంగా ఉండి ఉండొచ్చు. కానీ ట్రాన్సిస్ట్ వైజ్ చూస్తే గోచార రీత్యా గ్రహాల యొక్క అమరిక, ఆ గ్రహాలు ఉన్నటువంటి స్థితిగతులు, వారి యొక్క దృష్టులు సరిగ్గా లేకపోవడం వలన ముఖ్యంగా కుజగ్రహ దృష్టి, కుజగ్రహం ఉన్నటువంటి పరిస్థితి మొన్నటి వరకు పన్నెండో భావంలో ఉండి వీరు ఏదనుకున్నా సరే అన్నీ నిర్విఘ్నం అంటే విఘ్నాలు కలగటం, అన్నిటిల్లో నిరుత్సాహము, నిర్లిప్తత, ఏదో తెలియనటువంటి మానసిక అప్రశాంతత కలిగిన simha rasi వారికి మరి ఈ నెల ఇరవై రెండో తేదీ నుండి వీరికి ఉత్సాహవంతమైనటువంటి మానసిక పరిస్థితి కలుగుతుందని చెప్పవచ్చు. వీరు కుటుంబంలో ఏది మాట్లాడినా అవతల వ్యక్తుల నుంచి వీరికి లాభకరమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు కుటుంబం ద్వారా వీరికి కలగటానికి అవకాశం ఉంది. అట్లాగే వీరు చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలలో అది ఎవరైనా కావచ్చు, అది కమ్మరివారు కావచ్చు, వడ్రంగి వారు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే మంగళి వారు కావచ్చు, సెలూన్స్ వారు కావచ్చు, అంటే వృత్తిపరంగా ఎవరైనా సరే ఈ కుజగ్రహానికి సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా హాస్పిటల్స్లో ఎవరైతే ఈ శస్త్రచికిత్సలు సర్జన్స్ ఉంటారో వారికి చాలా చక్కటి విపరీతమైనటువంటి ఆర్థిక లాభాదాయం కూడా కలుగుతోంది. ఆకస్మికంగానే కలిగే అవకాశాలు ఉన్నాయి simha rasi వారికి. ఉద్యోగంలో అంటే ఈ వైద్యుల పరంగా చూస్తే కనుక వీరు చేసినటువంటి సేవకి వీరు ఇప్పటి వరకు అయ్యో నేను ఇంత సేవ చేశాను, నాకు సరైనటువంటి సహకారం లభించట్లేదు, ఈ వృత్తిలో నేను ఎదగలేమో అనేటటువంటి పరిస్థితి, అంటే వీరు కోరుకున్నటువంటి స్థాయికి ఎదగటానికి ఈ యొక్క లాభంలో ఉన్నటువంటి కుజగ్రహం వీరిని అనుకూలిస్తుంది. సింహరాశి వారికి ఫ్రెండ్స్ వలన కూడా వారితో ఇప్పటి వరకు మాట్లాడితే కొన్ని ఇబ్బందికరమైనటువంటి ఎన్నో పరిస్థితులు ఎదుర్కొన్నారు. అవమానాలు, అపనిందలు, అనుమానాలు, అన్నీ రకరకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ప్రజెంటు కుజగ్రహ ప్రభావం వలన వీరు ఫ్రెండ్స్ వలన కూడా కొంత ఆర్థికపరమైనటువంటి లాభం కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వీరికి ఆరోగ్యపరంగా పడుతున్నటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి తేరుకునే పరిస్థితి కూడా ఆసనం ఆసనం అయిందని చెప్పి ఆ పరిస్థితి కనిపిస్తోంది. అంటే దీర్ఘకాలికంగా కొన్ని రోజులు బట్టి తల్లి విషయంలో, తండ్రి విషయంలో వీరు కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. వారి యొక్క ఆస్తుల విషయంలో కావచ్చు, వారి యొక్క ఆరోగ్య విషయంలో కావచ్చు, అనారోగ్య రుగ్మతల పరంగా కావచ్చు, వారి ఆలోచన తత్వపరంగా కావచ్చు, గృహంలో వీరికి తల్లిదండ్రుల నుంచి లేనటువంటి సుఖము, సౌఖ్యము, ఆదరణ, లాభసాటిగా లాభస్థితిలో ఉన్నటువంటి కుజుడు వలన కలగడానికి సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. అట్లాగే ఈ కుజుడు చతుర్థాధిపతి అయి నవమాధిపతి అయి లాభస్థానంలో ఉండడం వలన సింహరాశి వారికి మాతృపిత్రార్జిత పరంగా వీరు ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి కొన్ని కేసులు పరిష్కారం అయ్యి వీరికి చక్కగా ఆ యొక్క ఆస్తులు వీరికి లభ్యమై వీరు పెద్ద ఆస్తిని కొనటం కానీ, లేకపోతే మంచి అపార్ట్మెంట్స్, లేకపోతే ఏదైనా కొంత అప్పు తీసుకొని అయినా సరే బ్యాంకు రుణం తీసుకొని పెద్ద ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే ఉన్నటువంటి ఇంటిపైన ఇంకా బిల్డింగ్లు వేసి దాని ద్వారా వీరు రెంట్స్ వస్తాయి అనే ఆలోచన తీరే పరిస్థితి కలుగుతోంది. కాబట్టి ఏది చేసినా ఈ మాసంలో చేసుకోవచ్చు మీరు చక్కగా, అలాంటి వాటికి లాభసాటిగానే ఉంటుంది. అట్లాగే గృహపరంగా లాభాలు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కూడా ఇది చక్కటి లాభకరమైనటువంటి విషయం. ఎప్పటి నుంచి అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, దాని ప్రొపరేటర్ కావచ్చు, అయ్యో స్థలం కొనుక్కున్నాము, ఎన్నో ఎకరాలు ఉన్నాయి, దానికి తగ్గ రివ్యూస్ ఎన్నో చేశారు, అట్లాగే దీంట్లో పనిచేసేటటువంటి కార్మికులు కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్కి సంబంధించి సూపర్వైజర్స్ కావచ్చు, లేకపోతే ఏజెంట్స్ కావచ్చు, దీన్ని డె ఎస్టాబ్లిష్ చేసి డెవలప్ చేస్తే మనకి లాభం వస్తుందని చెప్పి ఎన్నో రకాలుగా వీళ్ళు పాంప్లెట్స్ పంచి, ఎన్నో ఎంతోమందితో సంప్రదించి ఎంతోమందికి వీళ్ళు ఫోన్ నెంబర్లు ఇస్తే అవన్నీ కూడా ఈ ఇరవై రెండవ తేదీ జనవరి నుంచి వీళ్ళకి చక్కగా దాంట్లో ఎదుగుదల కనిపించే అవకాశం కలుగుతోంది. కాబట్టి దాని ద్వారా ఆర్థికంగా వీళ్ళు చక్కటి లాభస్థితిని కలుగుతోంది.
ఈ యొక్క రియల్ ఎస్టేట్లో వీరికి కలిగేటటువంటి లాభం వలన వీళ్ళు కొన్ని స్థిరాస్తులు, అంటే మాకు డబ్బు వద్దని చెప్పి ఏదైనా ఒక రెండు వందల గజాలు నాలుగు వందల గజాలు దూరంగానైనా సరే వీరు ఆ బాండ్స్ మీద సంతకం చేసి వారికి కలుగుతుంది ఆ యొక్క లాభం కలిగేటటువంటి పరిస్థితి. దీన్నే స్థిరాస్తి లాభం అని కూడా అంటాము. ఇలాంటివి కూడా కలుగుతాయి. అట్లాగే కుటుంబ సభ్యులతో, తల్లిదండ్రులతో చక్కగా దూర ప్రయాణాలకి ప్లానింగ్స్ చేసుకుంటారు. ముఖ్యంగా కుజుని యొక్క దృష్టి simha rasi వారికి ఉద్యోగ స్థానం, వృత్తి సేవకా స్థానం మీద ఎనిమిదో దృష్టి పడటం ద్వారా వీరు అనుకోకుండా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఉద్యోగంలో మంచి లాభస్థా లాభస్థితి అంటే ఉన్నతమైనటువంటి స్థితి కలగడానికి కూడా కుజ మహానుభావుడు వీరి యొక్క వాక్చాతుర్యము, వీరికి ఉన్నటువంటి ప్రతిభాశీలత వలన అది గమనించి అవతల వ్యక్తులు అంటే ఉద్యోగంలో సుపీరియర్స్ వీరి యొక్క స్థానాన్ని పెంచడానికి ఎదురు చూసేటటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా సేల్స్ రిప్రజెంటేటివ్స్ ఇందాక చెప్పినట్టుగా అది వైద్యరంగ పరంగా కానివ్వండి, లేకపోతే రియల్ ఎస్టేట్ పరంగా కానివ్వండి, ఏదేమైనప్పటికీ కూడా ఏజెన్సీస్కి, ఏజెంట్స్కి, అట్లాగే రైళ్ళల్లో రైళ్ళు సంబంధించినటువంటి వ్యాపారాలు అంటే కాంట్రాక్టర్స్, ముఖ్యంగా రైల్వేస్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, విమానయానానికి సంబంధించినటువంటి వారు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఇది చాలా లాభకరమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆశ్రమాల్లో పనిచేసేవాళ్ళు, లేకపోతే దేవాలయంలో పనిచేసేటటువంటి వారికి కానివ్వండి, అర్చకులకు కానివ్వండి, పురోహితులకు కానివ్వండి, ముఖ్యంగా ఆస్ట్రాలజర్స్కి సంబంధించి వారికి కానివ్వండి, ఇట్లా ఎన్నో రకాల వారికి ఈ కుజగ్రహ అనుగ్రహం లాభసాటిగా ఉంటుందనే చెప్పుకోవచ్చు ఏప్రిల్ మూడవ తారీఖు వరకు. సరే, తదుపరి విషయం తర్వాత చెప్పుకోవచ్చు. కాబట్టి కుజగ్రహ అనుగ్రహం పరిపూర్ణంగా పొందినటువంటి వారిలో ఈ యొక్క simha rasi వారు చక్కగా అనుకూలవంతులని చెప్పుకోవచ్చు. వృత్తి ఉద్యోగాలలో ఎదుగుదల కంపల్సరీ ఉంటుంది, మంచి ప్రమోషన్స్ వస్తాయి. అట్లాగే మీ గృహంలో మంచి మృష్టాన్న భోజనం దొరుకుతుంది. బంధుమిత్రాదులు మిమ్మల్ని ఫంక్షన్స్ని పిలిస్తే అక్కడికి వెళ్ళి ఎంతో ఆనందాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి. ఎంతోమంది దూరం అయిపోయిన వాళ్ళు కూడా ఆ యొక్క ఫంక్షన్స్లో కలిసి మీరు ఆనందపడేటటువంటి ముచ్చట్లు, అట్లాగే వారితో సంప్రదింపులు, వారి ఫోన్ నెంబర్లు మీరు తీసుకోవటం, వారి ద్వారా భవిష్యత్తులో ఎన్నో లాభసాటికరమైనటువంటి వ్యాపారాదుల్లో మీరు టైఅప్ అవటం, ఇట్లా ఎన్నో రకాలుగా ఆర్థిక విషయాలలో మీకు లాభసాటిగా కనిపిస్తోంది ఈ simha rasi వారికి. కాబట్టి కుజగ్రహ అనుగ్రహం ఈ simha rasi వారికి చాలా ఆనందదాయకం, లాభసాటికరం అనే చెప్పుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః.